ఓం మందారకుసుమ ప్రియాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మందారం చెట్టు యొక్క ఆధ్యాత్మిక మరియు అపార ఔషధ గుణాలను గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మందారం మొక్క మన చుట్టూ ప్రకృతిలో, మన ఇంటి వద్ద పరిసరాల్లో మరియు ఆలయాల వద్ద విరివిగా కనిపించే మొక్క ఇది. మందారం యొక్క శాస్త్రీయ నామం హైబిస్కస్ రోసా సినెన్సిస్. ఓం మందార కుసుమ ప్రియాయై నమః. మందార పుష్పాలను ఇష్టపడే దేవతకి నమస్కారం అని ఈ మంత్రం యొక్క అర్థం. ఈ మంత్రం అమ్మవారి మందార పుష్ప ప్రియతను తెలియజేస్తుంది. ఈ మంత్రాన్ని ముఖ్యంగా దుర్గాదేవి, పార్వతీదేవి, కాళీమాత వంటి శక్తి స్వరూపిణి దేవతల పూజల్లో మందారాన్ని సమర్పిస్తూ ఉచ్చరిస్తారు. ముఖ్యంగా ఎరుపు రంగు మందార పుష్పం వీరికి అత్యంత ప్రియమైనదిగా చెబుతారు. అంతేకాదు, ఎరుపు రంగు మందారాన్ని గణపతి పూజలో ఉపయోగిస్తే బుద్ధి జ్ఞానం పెరుగుతాయని విశ్వాసం. వైభవలక్ష్మి వ్రతం మరియు సంకటహర చతుర్థి వంటి వ్రతాల్లో ఈ ఎర్ర మందారంతో పూజిస్తారు. పండితులు ఈ పుష్పాన్ని జపపుష్పంగా కూడా పిలుస్తారు. సంస్కృతంలో మందారాన్ని జావ, రుద్రపుష్ప, జాప, అరుణ, ఒడ్రపుష్ప అను పేర్లతో పిలువబడుతుంది. మందార పుష్పాలు తెలుపు, ఎరుపు, పసుపు, పింక్ ఇలా వివిధ రంగుల్లో లభిస్తాయి. ఎర్ర మందారం దుర్గాదేవి, కాళీమాత పూజల్లో ప్రియమైనవి. తెలుపు మందారం లక్ష్మీదేవికి, పసుపు మందారం సూర్యదేవుడికి అత్యంత ప్రియమైనవి. మందార మొక్కని ఇంట్లో పెంచితే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. వాస్తు ప్రకారం ఇంటి ద్వారం వద్ద పెడితే దోష నివారణ జరుగుతుందని అంటారు. శనిదోష నివారణలో మందార పుష్పంతో అభిషేకం చేస్తే దోషాలు తొలగిపోతాయని అంటారు. తంత్ర పూజల్లో కూడా ఈ మందారాన్ని విశేషంగా వాడతారు. ఇన్ని ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన మందారం ఎన్నో ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది. మందార పుష్పాలు మరియు ఆకులు శిరోజాల సౌందర్య పోషణలో ఉపయోగిస్తారు. మందార పుష్పాలను పసిఫిక్ ద్వీపాల్లో సాలెడ్లో వేసుకొని తింటారట. మందార పువ్వులతో చేసిన టీలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరంలోని కణజాలాన్ని రక్షిస్తాయి. ఈ టీ రోజు త్రాగడం వల్ల హై బీపీ తగ్గుతుంది. గుండె జబ్బులు వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. కొబ్బరి నూనె మరియు మందారం పువ్వుతో తయారు చేసిన నూనె సారంలో ఎక్కువగా వైటమిన్ సి ఉంటుంది. ఇది జుట్టును బలంగా ఉంచే కొలాజెన్ వృద్ధి చేయడంలో బాధ్యత వహించే అమైనో యాసిడ్స్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ లక్షణం వెంట్రుకల మూలాల్ని బలపరచడమే కాకుండా జుట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుంది.
మందార ఆకులు మరియు పువ్వులను నూరి కొన్ని ప్రాంతాల్లో సహజ షాంపూలాగా కూడా వాడతారు. ఈ గుజ్జు జుట్టును శుభ్రపరచడమే కాకుండా సహజ మెరుపును కలిగిస్తుంది. హైబిస్కస్ రోసా సైనెన్సిస్ అను మందార రకం మొక్క రేకల నుండి తయారైన ఔషధం యాంటీ డయాబెటిక్ లక్షణాలను కలిగినట్లు కనుగొనబడింది. మందార ఆకుల రసం చర్మంపైన మొటిమలు, స్కిన్ ఎలర్జీస్ మరియు ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. మందార పువ్వును పంచకర్మ పద్ధతిలో వాడితే అజీర్ణం, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గుతాయని అంటారు. ఇవండి మందారం చెట్టు యొక్క ఆధ్యాత్మిక మరియు ఔషధ ప్రయోజనాలు. Thank you for watching.